శ్రీ అనంత పద్మనాభ స్వామి గుళ్ళో ఒక విదేశీయుడి దుర్మార్గపు ఆలోచనకు అక్కడి భద్రతా సిబ్బంది బ్రేకులు వేశారు అతని ప్రయత్నం ఫెయిల్ అయ్యేలా చేశారు కెమెరా మర్చిన స్మార్ట్ కళ్లద్దాలను ధరించి ఆలయంలోకి ప్రవేశించిన అతను ఆలయం లోపలి రికార్డ్ చేసి పాడు పనికి తెరతీశారు ఇతడు పాడు పనిని గుర్తించిన భద్రతా సిబ్బంది అతడిని అదుపులోకి తీసుకొని పోలీసులకు అప్పచెప్పిన వైనం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది శనివారం చోటు చేసుకున్న ఈ ఉదంతం కలకలాన్ని రేపింది ఇంతకు అతడెవరు అతడిప్పుడు ఎక్కడా అలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతికితే సింగపూర్లోని నార్త్ షోర్ డ్రైవ్ ప్రాంతానికి చెందిన నలభై తొమ్మిదేళ్ల తిరునిప్పనార్ ఇటీవల భారతదేశానికి వచ్చాడు శ్రీలంక మూలాలు ఉన్న ఇతను కేరళలోని ప్రఖ్యాత శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లోకి వెళ్ళాడు గుళ్ళోకి వెళ్లిన అతని ఉద్దేశం వేరు గుడి లోపలి ప్రాంతాలని రికార్డు చేయాలన్న తప్పుడు ఉద్దేశంతో స్మార్ట్ కళ్లద్దాల్ని ధరించి టెంపుల్లోకి ఎంట్రీ ఇచ్చాడు ఆలయం లోపలకు ప్రవేశించిన తర్వాత తన పని మొదలుపెట్టాడు ఆలయం ఉత్తరం ప్రాంతాన్ని తులాభారం మండపంతో పాటు ఇతర ప్రదేశాలని రికార్డు చేశాడు అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉండటం మిగిలిన భక్తుల మాదిరి అతడి తీరు లేకపోవడంతో అక్కడి భద్రతా సిబ్బంది అతడిని అనుమానించారు వెంటనే అతడిని అడ్డుకొని అతడి కళ్లద్దాల్ని పరిశీలించారు ఈ క్రమంలో అతను ఆలయం లోపలి కొన్ని ప్రాంతాన్ని రికార్డ్ చేసిన వైనాన్ని గుర్తించి అదుపులో తీసుకున్నారు కళ్లద్దాల్ని స్వాధీనం చేసుకున్నారు ఈ ఉదంతంపై కేసు నమోదు చేసిన పోలీసులు అతడికి నోటీసులు అందజేశారు ఈ ఉదంతంపై దర్యాప్తు చేస్తున్నారు అతను ఈ పని ఎందుకు చేశాడు అతడి బ్యాక్గ్రౌండ్ వివరాలు ఈరోజు విచారణ వేళ బయటకు వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు